V news Telangana news కి స్వాగతం. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ ఎనిమిదిలోని లెక్డా డిజైనర్ షోరూం ను సినీ నటి అనన్య ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలోని ఫ్యాషన్ డిజైనర్ దివ్యక్రాంతి, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, మాజీ పార్లమెంటు సభ్యులు బూరా నర్సయ్య గౌడ్, కాంగ్రెస్ నాయకులు దర్గా దయాకర్, బీఆర్ఎస్ నాయకులు మందా సంజీవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఇక్కడ ఎలాంటి పార్టీకి సంబంధించినటువంటి డిజైనింగ్ వేర్ తయారు చేసి అందించబడుతుంది. ఇంట్లో ఎలాంటి శుభాకాంక్షలు ఉన్నప్పటికీ కూడా లెక్డా డిజైనర్స్ ను సంప్రదించాలని కోరారు.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దయబలం తదేవ లక్ష్మీపదే త్రేగ్మయం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చ.
నువ్వు వెనకకు వచ్చి నువ్వు జర
ఓం ముద్ధేభ్యసజాతవేదాబద్ధం నిర్దిమమ పశోకశ్చమఖ్యమావహ జీవనం చ దిశో దిశ.
నువ్వు మొత్తం కెమెరాలో వస్తున్నావు. కొద్దిగా వెనక జరండి కొద్దిగా.
బద్ధం నిర్దిమమ పశోకశ్చమఖ్యమావహ జీవనం చ దిశో దిశ.
కొంచెం వెనక రండి.
దీపరాజదేవతాభ్యో నమో నమః. పశోకశ్చమఖ్యమావహ జీవనం చ దిశో దిశః. ఓం హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజతసృజాం చంద్రాం హిరణ్మయీం అమ తాం మమావహ జాతవేదో లక్ష్మీమనమగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్త్వం పురుషానహం అశ్వపూర్వాం మధ్యామస్తినాద ప్రబోధినీం శ్రియం దేవాం పద్మవర్ణాం తామిహోపక్వయ శ్రియం చంద్రాం ప్రభాసాం యస్సాం జలంతిం శ్రియం లోకే దేవతాం బ్రాహ్మణాశేష ఉత్తరే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిదేవైనం దేవతాభివృద్ధి యావతైర్వై దేవతాస్తా సర్వా.
సార్ అందరూ ఒకసారి ఈ కెమెరా చూడండి. కొంచెం ఒక్కసారి ప్లీజ్ ఈ కెమెరా. సరే వెళ్ళండి. వెళ్ళడం కష్టం. అందరూ ఒకసారి నిల్చుంటే ఫోటో తీద్దాం. అమ్మ అందరూ ఒకసారి నిల్చుంటే ఫోటో తీద్దాం.
Very good.
Ladies గారు ఒకసారి చేయండి. ఫస్ట్ చేద్దాం, పచ్చని కొందాం.
ఏది పరిస్థితి?
ఓకేనా? నీకు కన్ఫర్మ్ అయింది.
ఏ క్లియర్.
నాకు అబద్ధాలు చెప్పే అవసరం లేదు, అందరూ తెలుసు ఎంత ఫేర్ ఉంటాను నేను.
వాడు అరుగు.
కొద్దిగా డౌన్ లోగోస్.
డిజైనర్ స్టోర్లో ఓపెనింగ్ రావడం జరిగింది. హబ్సిగూడ రోడ్ నెంబర్ ఎయిట్ లో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
నా వి సిక్స్ జీ
చాలా మంచి మంచి సూపర్ డిజైన్స్ తో అండ్ ఆల్సో చాలా మంచి మంచి సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
చాలా కిందికే ఉంది.
అండ్ ఆల్సో ఒకేషనల్ వేర్ కానీ, అంటే మన ఒకేషన్ కి తగ్గట్టుగా వీళ్ళు డిజైన్ చేసేస్తున్నారు. చాలా క్వాలిటీగా మంచి you know look wise గా కూడా చాలా బాగున్నాయి. ఒక మంచి డిజైనర్ స్టోర్ లో మనం బై చేస్తే ఎంత బాగుంటుందో ఇది ఇంకా పెద్దగా అనిపిస్తుంది నాకైతే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత. సో మీరందరూ కూడా మీ ఇంట్లో ఏమైనా ఒకేషన్ ఉంటే వెంటనే లేక్ the designer స్టోర్లో హబ్సిగూడ రోడ్ నెంబర్ ఎయిట్లో ఉంది. వెంటనే వచ్చేసి ఒకసారి లుక్ అయ్యండి. Thank you, thanks.
ఈరోజు ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది అతిపెద్ద అవసరం. నారీ శక్తి ఎప్పుడైతే మహిళలు ఆర్థిక రంగంలో ముందుంటారో ఆ కుటుంబం, ఆ సమాజం, ఆ దేశం ముందుకెళ్తుంది. ప్రస్తుతం మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా అందరూ కోరుకునేది మంచి వస్త్రాలు. ఈరోజు దివ్య గారు స్వశక్తితో, సొంత కృషితో, స్వయం కృషితో ఈరోజు అద్భుతమైనటువంటి లెక్డా షోరూమ్ అనేది ప్రారంభించడం చాలా సంతోషం. అదే ఈ యొక్క లెక్డా షోరూమ్ యొక్క విశేషం ఏంటంటే, సాధారణంగా ఏ షాపుకు పోయినా కూడా షోకేసులో ఉన్నది తీసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఇది ఒక స్పెషాలిటీ క్లినిక్ లేక ఎట్లయితే పేషెంట్కు జబ్బు ఎట్లనో డాక్టర్ చూసి మందులు ఇస్తాడో, విద్యా గారు వ్యక్తిని చూసి, వారి రూపాన్ని చూసి, వారి రంగును చూసి వారికి ఏది మ్యాచ్ అవుతుందో సజెస్ట్ చేయటమే కాకుండా ఒక స్పెషలిస్ట్ అటెన్షన్ ఇవ్వటం ఇది speciality. Definitely this is one of the rare kind of a showroom. అందరూ దీన్ని ఆస్వాదించి ఉపయోగించుకోవాలని నా యొక్క సలహా. Thank you.
అన్ని బ్రైడల్ వేర్ నుంచి, అంటే బాబు పుట్టినప్పటి నుంచి జరిగే అకేషన్స్ అన్నిటికీ మన దగ్గర డ్రెస్సెస్ ఉంటాయి.
కొద్దిగా లోగో డౌన్, ఎస్టీవీ లోగో డౌన్ కొద్దిగా.
సో అంటే వన్ ఇయర్ బర్త్డేకి కానీ కోంబోస్ ఇవన్నీ, అంటే శారీ ఫంక్షన్కి, వెడ్డింగ్స్కి, బ్రైడల్ వేర్, అది కూడా కోంబోస్, అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కాంబినేషన్స్, వాళ్ళ పేరెంట్స్కి ఎలా ఉండాలి, హుందాగా కనిపించాలన్నా కూడా ప్రతి దానికి మన దగ్గర సొల్యూషన్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదైనా ఈవెంట్ అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ చేయాలి. So may we will give you the best designs. మీకు చాలా యూనిక్గా మీకు సెట్ అయ్యేవి మేము కన్సల్టేషన్లో ఇచ్చేసి, మీకు ఏవి బెస్ట్గా సూట్ అవుతాయో అవి మేము చెప్పేసి మీకు బెస్ట్ డిజైన్స్ ప్రొవైడ్ చేస్తాం. సో thank you everyone, ఈ ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు అండ్ అందరు రీచ్ చేసినందుకు thank you so much.